RSS నిబంధనల ప్రకారం 75 ఏళ్లు నిండుతున్న మోడీ పదవి నుండి తప్పుకోవాలి అని బాగా ప్రచారంలో ఉంది. కానీ అలా జరిగే అవకాశం ఉందా? బీజేపీ నాయకుడు అమిత్ షా మే 2023 మరియు 2024లో ఈ విషయమే మాట్లాడుతూ బీజేపీ పార్టీలో అలాంటి నియమమేమీ లేదని, అందువల్ల నరేంద్ర మోడీ 2029 వరకు పదవిలో ఉంటారని అన్నారు. అలాగే బీజేపీ సీనియర్ నేత రాజ్నాథ్ సింగ్ 2024 మేలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అలా ఎప్పుడూ నిర్ణయించబడలేదు, అటువంటి నిర్ణయం ఏది తీసుకోబడలేదు అని పెద్ద పెద్ద అక్షరాలతో మీరు రాసుకోవచ్చు. ఎందుకంటే అలాంటి నిర్ణయం ఏదైనా జరిగి ఉంటే అది తప్పకుండా బీజేపీ పార్టీ రాజ్యాంగంలో రాయబడి ఉండేది అని అన్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా అలాంటి నిబంధన ఏది లేదని, మోడీ 2029 వరకు పదవిలో కొనసాగుతారని అన్నారు. అలాగే సంజయ్ రౌత్ అనే బీజేపీ నాయకుడు 2025 మార్చిలో మాట్లాడుతూ మోడీ గారు పదవి నుండి తప్పుకునే విషయాన్ని తెలియజేయడానికి నాగపూర్లోని RSS head క్వార్టర్స్కు వెళ్లారు అనే మాట.